హాయ్ వివర్స్, మనం వచ్చేసి fifth standard Telangana government second language చూస్తూ ఉన్నాము. నిర్మల్ బొమ్మలు. నిర్మల్ బొమ్మలు ఇవి మనము బొమ్మల కొలువుల్లో చాలా వరకు చూస్తూ ఉంటాము. కొన్ని వచ్చేసి మట్టి బొమ్మలు చూస్తుంటాము. ఇవి వచ్చేసి కొయ్య బొమ్మలు. కొయ్య బొమ్మలు చాలా వరకు చూస్తుంటాము. పిల్లలు బాగున్నారా? అందరూ చాలా ఉత్సాహంగా హుషారుగా కనపడుతున్నారు. మిమ్మల్ని చూస్తూ చాలా ఆనందపడుతున్నట్లున్నాము. మమ్మల్ని చూస్తూ చాలా ఆనందపడుతున్నట్లున్నారు. మీరు మాతో ఆడుకోవాలని ఉబలాట పడుతున్నారా? మాలో మీకు ఒక ప్రత్యేకత కనపడుతున్నది కదా, ఇంతకు మేమెవరమో తెలుసా? పిల్లలు, మేము కొయ్యతో తయారైనటువంటి బొమ్మలం. తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లాలో మమ్మల్ని తయారు చేస్తారు. అందుకని మమ్మల్ని నిర్మల్ కొయ్య బొమ్మలు అని పిలుస్తారు. మాకు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. నిర్మల్ సంస్థానాన్ని పాలించినటువంటి నిమ్మనాయుడు దేశం నలుమూలల నుంచి కళాకారులను రప్పించి చేతి కళలను, హస్తకళలను అభివృద్ధిపరిచాడనమాట. దీనితో పదిహేడవ శతాబ్దంలో నిర్మల్ పట్టణంలో నిర్మల్ కొయ్య బొమ్మల పరిశ్రమ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో నిర్మల్ కొయ్య బొమ్మల సహకార సంస్థను ఏర్పరిచారు. చూడండి, కొయ్య బొమ్మలు అనమాట. ఇక్కడి కళాకారుల చేతుల్లో ఏ మహత్యం ఉందో కానీ మమ్ములను జీవం పట్టేలాగా తయారు చేస్తారు. అడవుల్లో దొరికేటువంటి పొనికి కర్రను ఉపయోగిస్తారనమాట. ముందుగా కొయ్యను చిన్న చిన్న ఆకారాలుగా చెక్కుతారు. తర్వాత చింతగింజల పిండితో తయారు చేసినటువంటి జిగురుతో వాటిని అతికిస్తారనమాట. దాంతో అందమైనటువంటి ఆకారం తయారవుతుంది. దానిని ఎండలో ఆరబెడతారు. తర్వాత అడవుల్లో దొరికేటువంటి ఆకుపసరలతో తయారు చేసినటువంటి సహజ రంగుల్ని మాకు అద్ది మమ్మల్ని ఆకర్షణీయంగా తయారు చేస్తారు. అలా చేసినటువంటి వాటిలో పండ్లు, కూరగాయలు, లవంగాలు, యాలకులు, అగ్గిపెట్టె, తమలపాకులు మొదలైనటువంటివి చూస్తే చాలా సహజంగా ఉంటాయి. ముట్టుకుని చూసేదాకా మేము బొమ్మలమని కూడా మీకు తెలియదనమాట. అంత సహజంగా ఉంటాయి. ఈ కళాకారులు మమ్మల్ని తయారు చేయడంతో పాటు వర్ణ చిత్రాలు కూడా గీస్తారు. పిల్లలు, మేము ఎంతో అందంగా, అద్భుతంగా, సహజత్వంగా ఉట్టిపడేలా ఉంటాం. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసినటువంటి గూ గీతోపదేశం చిత్రము, ముని కోపం వల్ల శిలారూపం దాల్చినటువంటి గంధర్వకన్య చిత్రము, ప్రకృతి చిత్రాలు, దేవతల చిత్రాలు మొదలగునవి మాలో బాగా ప్రసిద్ధిగాంచినవి. మా గురించి తెలుసుకుంటుంటే మిమ్మల్ని చూడాలని అనిపిస్తుంది కదా, సారీ మమ్మల్ని చూడాలని అనిపిస్తుంది కదా పిల్లలు. మమ్మల్ని మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంటిని అందంగా అలంకరించుకోవాలని అనిపిస్తుందా?
మేము మన రాష్ట్రంలో నగరాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హస్తకళా వస్తువుల విక్రయ కేంద్రాలైనటువంటి గోల్కొండ ఎంపోరియంలో మేము కొలువు తీరి ఉంటాం అనమాట. ఇలాంటి బొమ్మలు వచ్చేసి ఎక్కువగా వచ్చేసి గవర్నమెంట్ క్షేత్రాలైనటువంటి హస్తకళా వస్తువుల ప్రదర్శనల్లో మనం గమనించవచ్చు అనమాట. ఈ యొక్క బొమ్మలు మమ్మల్ని మీరు కనుక్కొని మీ ఇళ్ళకు తీసుకుని వెళ్ళొచ్చు. దేశంలోకెల్లా అందమైనటువంటి బొమ్మలం మేమే అని మన రాష్ట్రపతి మాకు అవార్డును కూడా ఇచ్చారు. మాకు మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆచరణ ఆదరణ అనేటువంటివి ఉన్నాయి. America, Russia, Malaysia, Switzerland, Singapore, Dubai మొదలైనటువంటి దేశాల్లో కూడా మాకు మంచి గిరాకీ ఉంది. మా గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నారు కదా. మరి మమ్మల్ని చూడడానికి, మా గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నిర్మల్ పట్టణానికి తప్పకుండా సందర్శిస్తారు కదా. అక్కడ కలుద్దాం. ఒక మంచి మాట, మన కళలు మన సంస్కృతికి చిహ్నాలు. మనము పూర్వకాలంలో మన యొక్క కళలు వచ్చేసి మనము తయారు చేసేటువంటి మన సంస్కృతికి చిహ్నాలుగా ఉంటాయి, మన గొప్పతనాన్ని తెలుపుతాయన్నమాట.